నంద్యాల జిల్లా ప్రజలు వ్యానా కలెక్షన్ను సద్వినియోగం చేసుకోవాలని మలబార్ గోల్డ్ డైమండ్స్ వ్యానా కలెక్షన్ డైరెక్టర్ మాయిస్ పేర్కొన్నారు. నంద్యాలలోని శ్రీనివాస సెంటర్లో ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యానా కలెక్షన్ సెంటర్ను ప్రముఖ మానసిక వైద్యురాలు డాక్టర్ అరిఫాబాను పాల్గొని ప్రారంభించారు. డైరెక్టర్ మాయిస్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో అత్యంత ఆకర్షణీయమైన సరికొత్త రత్నాభరణాల సేకరణ వ్యానాను ప్రారంభించినట్లు తెలిపారు.
ఒక మలబార్ నుంచి ఒక న్యూ ప్రొడక్ట్ న్యూ లాంచింగ్ చేయబడుతుంది ఈరోజు. మెయిన్ లాంచింగ్ మెయిన్ వచ్చేసి వ్యానా కలెక్షన్. ఈ వ్యానా కలెక్షన్ అనేది ఇంపోర్టెడ్ టు డైమండ్ కలెక్షన్ ఎలా ఉంటుందో అలాగే మన జెమ్ స్టోన్ లో కూడా అలాగే క్రియేట్ చేయడం అయింది. ఇందులో స్పెసిఫిక్ ఏంటంటే మోడర్న్ గా, బ్రైడల్ గా, ప్లస్ గిఫ్ట్ పర్పస్ కానీ ఇవ్వడానికి కూడా చాలా తక్కువ బడ్జెట్ లో నిర్మించబడింది. దీని మెయిన్ ఉద్దేశం మార్కెట్లో ఇప్పుడు గోల్డ్ రేట్ హై అవుతుంది, అందువల్ల మనకు ఎయిటీన్ క్యారెట్ అయితే కొంచెం రేట్ వర్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి అందుకోసం ఎయిటీన్ క్యారెట్లో అన్కట్ ఐటమ్స్ రెడీ చేయడం జరిగింది. ఇది ఫినిషింగ్ అంతా ఒక డాజిల్ వర్క్, ఒక మోల్డింగ్ వర్క్ లో ఉంటుంది.
డాక్టర్ అరిఫాబాన్ మాట్లాడుతూ ఈ ఫెస్టివల్లో అన్కట్ వజ్రాల ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు సెప్టెంబర్ ఏడు వరకు ఉంటుందని తెలిపారు. ఈ అవకాశాన్ని నంద్యాల జిల్లా ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
Special day for Malabar Jewellers, ఎందుకంటే వియానా కలెక్షన్ ఒకటి లాంచ్ చేశారు. సో ఇక్కడ గోల్డ్ ప్రైజెస్ చాలా హైగా ఉన్నాయి. ఇప్పుడు జ్యువెలరీ తీసుకోవాలన్నా చాలా భయం వేస్తుంది, అంత హైలో ఉంది. సో బట్ స్టిల్ ఏంటంటే ఒక ఆప్షన్ లాగా ఇచ్చారు. It's like eighteen carat jewellery అనే ఒక ఆప్షన్ క్రియేట్ చేశారు. దీంట్లో టొపాజ్, సో ఆ స్టోన్ వేసేసి అన్కట్ డైమండ్స్ ఇవన్నీ పెట్టారనమాట. సో అఫోర్డబుల్ ప్రైజెస్ కి గోల్డ్ జ్యువెలరీ మనకి ఇక్కడ వస్తుంది. సో నంద్యాల పీపుల్ అంతా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి అన్నట్టు ఒక కలెక్షన్ కొత్తగా లాంచ్ అయింది. ఆ సో పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది. సో అందరూ ఎవరైతే గిఫ్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా చిన్న చిన్న సో రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో వన్స్ ఒకసారి విజిట్ చేస్తే అన్ని మనకు తెలుస్తాయి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.